నమస్కారం. మరి ఏదైతే మన అచ్చంపేట గ్రామం నుంచి బాలగణపతి నగర్ నుంచి బాలగణపతి ఆలయం వద్ద నుంచి మన డేగల వెంకట గారు దీక్ష మరి పీఠం పెట్టడం, అక్కడి నుంచి పాదయాత్రగా మన తమ్మవరం గ్రామ పంచాయతీకి సంబంధించి పాంగుంట దగ్గర మరి మన వారాహిమాత ఆలయం కట్టడం జరిగింది.
ఆగాగు.
తమ్మవరం పెద్దలు మరి మమ్మల్ని అందరినీ రిసీవ్ చేసుకుని మరి డ్రింక్లు ఏర్పాటు చేయడం జరిగింది. వారందరి అందరికీ కూడా మరి మా గ్రామం తరపుని ఈ పాదయాత్ర సభ్యుల తరపుని కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. ఈ రోజున మరి డేగల వెంకట గారు, అలాగే ఎర్రంశెట్టి బూరు గారు, అలాగే మరి మన పెద్దలు మన కర్నీటి బూరు గారు, అలాగే మన యేసుబాబు గారు, బండే చంద్రరావు గారు, అలాగే బండే మన రాధాజీ గారు, సాండ్రి సత్యనారాయణ గారు, చిన్నయ్య గారు, రాజలక్ష్మి గారు, ఆవిడ గారు, భవానీ గారు, ఇంకా మా చిరంజీవి వీళ్ళందరూ కూడా మరి ఈ రోజున అచ్చంపేట గ్రామం నుంచి మరి ఐశ్వర్య వారాహి ధర్మక్షేత్రం అయినటువంటి మన బాగుంటకి రావ రావడం జరిగింది.
శ్రీమాత్రే నమః. మా అందరిది కూడా అచ్చంపేట గ్రామం అండి. అచ్చంపేట గ్రామంలో శ్రీ బాలగణపతి స్వామివారి ఆలయం ఉన్న వద్ద గ్రామ ప్రజల సహకారంతో వారాహి అమ్మవారు పీఠం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే కింద సంవత్సరం నేను వేసుకున్నానండి వారాహి. ఈ సంవత్సరం వెంకట్ గారు వేసుకున్నారు. మేమందరం కూడా పాదయాత్రగా అలాగే ప్రతిరోజు కూడా సాయంత్రం ఏడు నుంచి ఎనిమిదింటి వరకు కూడా ఆ మాతృమూర్తులకే లలితా సహస్రనామ పారాయణం జరుగుతుందండి. మేమందరం కూడా ఈరోజు అచ్చంపేట గ్రామం నుండి పాదయాత్రగా పావుగుంట దగ్గర ఉన్నటువంటి వారాహి అమ్మవారి గుడికి వెళ్ళడం జరుగుతుందండి.
అచ్చంపేట గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ బాలగణపతి ఆలయం వద్ద నుండి పాంగుంట జంక్షన్ ఏడీబీ రోడ్లో గల అగస్త్య నగర్లో ఉన్న శ్రీ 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 ఐశ్వర్యవారాహి అమ్మవారి ఆలయం వద్దకు భక్తులందరూ కూడా పాదయాత్రగా విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకుని పరిపూర్ణ ఆశీస్సులు పొందుటకు ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగిందండి. ముఖ్యంగా ఈ గుప్త నవరాత్రుల సందర్భంగా బాలగణపతి ఆలయం వద్ద ప్రతిరోజు కూడా స్త్రీమూర్తులచే లలిత సహస్రనామ పారాయణం కార్యక్రమం జరుగుతుంది. వారాహి అమ్మవారి ఆలయాన్ని నిర్మించుటకు గ్రామ ప్రజలు, అలాగే వారాహి అమ్మవారి పీఠం వ్యవస్థాపకులు, గ్రామ పెద్దలు అందరూ కూడా అమ్మవారి ఆలయాన్ని నిర్మించుకోవాలని ఆసక్తిగా ఉండడం జరిగింది. అదేవిధంగా ఈ లలిత సహస్ర పారాయణానికి ప్రతిరోజు కూడా ఒక విశిష్ట అతిథిని పిలవడం, అలాగే విచ్చేసిన నాయకులు పెద్దలు అందరూ కూడా ఈ ఆలయాన్ని నిర్మించడానికి ప్రతి ఒక్కరూ కూడా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పడం మాకు చాలా ఆనందకరం. మా గ్రామ ప్రజలకి, అలాగే యువతకి, రైతులకి అందరికీ కూడా గుప్త నవరాత్రుల్లో అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయు ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని ఆశిస్తూ స్వస్తి.
శ్రీ ఐశ్వర్య వారాహి దేవియే నమః.
శ్రీ ఐశ్వర్య వారాహి దేవి నమః.
ఇక్కడ త్రిశక్తి పీఠంలో మనకి ఐశ్వర్య వారాహి దేవిని నిలిపారండి. ఈ అమ్మవారి అనుగ్రహం చాలా భక్తులకి బాగా కలిగింది. మేము నాగం శ్రీదేవి సభ్యులందరం కూడా వచ్చి ఇక్కడ లలితా పారాయణ చేయడానికి వచ్చి అమ్మవారి కుంకుమ పూజ చేసుకున్నామండి. మా అందరికీ కూడా ఇక్కడ త్రిశక్తి పీఠంలో చాలా మర్యాద ఆహ్వానం ఇచ్చి మాకు చాలా బాగా కుంకుమ పూజలు చేయించారండి. మా అందరికీ కూడా చాలా ఆనందం వేసింది. మీ అందరం కూడా భక్తి శ్రద్ధలతో శ్రీ వారాహి అమ్మవారి పూజలు చేసుకుని చాలా హ్యాపీగా ఆనందంగా ఉన్నామండి. శ్రీ వారాహి దేవియే నమః. శ్రీ ఐశ్వర్య వారాహి దేవియే నమః. మాకు ఈ అవకాశం ఇచ్చిన త్రిశక్తి పీఠం సభ్యులందరికీ కూడా మా ధన్యవాదములండి.
Thank you అమ్మా. మరి Varahi three six nine subscribe చేయండి, లైక్ చేయండి, బెల్ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మీకు వీడియోలన్నీ వస్తాయి. Thank you అండి.